వరల్డ్ టాప్ ర్యాంకింగ్స్ ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
దాదాపు 10 ఏళ్లుగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికక్కడ దంచి పారేసిన BRS పార్టీకి సంబంధించిన నాయకులు లేదా ఎమ్మెల్యేలు, లేకపోతే కొంతమంది మంత్రులు, వీళ్ళందరిపైన కూడా రేవంత్ రెడ్డి రాడార్ నడుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా మెటిక్యులస్ ప్లాన్ చేస్తున్నారు. ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ ఏ రూపాల్లో ల్యాండ్, శాండ్, మైన్, వైన్ వగైరా వాటెవర్ ఏ రంగమైనా సరే ఎక్కడెక్కడ ఏ రకంగా కొల్లగొట్టారు, ఏ రకంగా ప్రజాధనాన్ని లూటీ చేశారు, ఏ రకంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు, లేకపోతే ఏ రకంగా తమ ప్రాబల్యంతో అధికార బలంతో భూములు లాక్కున్నారు, భూములు గుంజుకున్నారు, వీటన్నిటిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. దీనికి సంబంధించి ఆయన ఒక మేబీ ఒక టాస్క్ ఫోర్స్ లాంటిది కూడా ఏర్పాటు చేసే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు సంబంధించిన ఒక ఎమ్మెల్సీ, ప్రస్తుత ఎమ్మెల్సీ, BRS ఎమ్మెల్సీ, ఆయన మొదట్లో అంటే రాష్ట్రం ఏర్పడే నాటికి 2014కు ముందు ఆయన ఆటో రిక్షాను నడుపుకుంటున్నాడని అందరూ చెప్పే మాట, అందరికీ తెలిసిన నిజం అది. ఇప్పుడు ఆయన కనీసం 2000 కోట్లకు పైగా సంపద కూడబెట్టినట్టుగా సమాచారం అందుతోంది. 2000 కోట్లు, 100 కోట్లు 200 కోట్లు కూడా కాదు, 1000 కోట్లు దాటి 2000 కోట్లు కూడా క్రాస్ చేసి ఉండొచ్చు అని కూడా చెప్తున్నారు. అతను ఆ ఎమ్మెల్సీ బీఆర్ఎస్కు సంబంధించిన మరొక ముఖ్య నాయకుడికి బినామీ అని కూడా చెప్తున్నారు. అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్న కాలంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్యులు ఎవరైతే ఉంటారో, టాప్ 1, 2, 3 అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేస్తూ వచ్చారంటే వాళ్ళ తరపున బినామీలను కొంతమందిని తయారు చేసుకున్నారు. ఆ బినామీల పేర్లతో పెద్ద ఎత్తున భూములు మొత్తం కైంకర్యం చేయడం, అంటే భూముల్ని హస్తగతం చేసుకోవడం. ఎందుకంటే ఈ ల్యాండ్ పైన ఎందుకు కాన్సన్ట్రేట్ చేశారంటే నాకు తెలిసి 2014 అంటే రాష్ట్రం రావడానికి ముందే వాళ్ళు ఒక మాస్టర్ ప్లాన్ రూపొందించారేమోననే అనుమానం కూడా కలుగుతుంది నాకైతే. చాలామందికి ఇది అర్థం కూడా కాకపోవచ్చు. తెలంగాణ రాష్ట్రం వస్తే మనం ఏం చేయాలి, మనం వెంటనే వందల వేల కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించాలి అని అనుకున్నప్పుడు, అటువంటి ప్లాన్ వేసినప్పుడు వాళ్లకు మొట్టమొదట కనిపించేది భూములు. ఈ భూములు కొల్లగొట్టే పనిలో చాలామంది రెవెన్యూ యంత్రాంగం కూడా వాళ్ళతో చేతులు కలిపింది. ఆ చేతులు కలిపిన రెవెన్యూ అధికారులు కూడా కోట్లకు పడగెత్తుంటారు, అందులో మనకేం డౌట్ లేదు. సో ఇప్పుడు నేను ఆటో రిక్షా డ్రైవర్కి సంబంధించి ఒక విషయం చెప్పాను. ఆయన ఇప్పుడేమి ఆటో రిక్షా డ్రైవర్ కాదనుకోండి, దాదాపు 2000 కోట్లు అట్లాగే ఇప్పుడు ఆర్మూరు ఎమ్మెల్యే ఉన్నాడు, ఆరుమూరు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి. అతను కూడా టీఆర్ఎస్కు సంబంధించిన ముఖ్యులకు, అంటే టాప్ 1, 2, 3 అనుకునే వాళ్ళందరికీ కూడా అత్యంత సన్నిహితంగా మెలిగేవాడు. ప్రగతి భవన్లో ఎప్పుడంటే అప్పుడు వాకిన్ వెళ్ళగలిగిన వ్యక్తిగా కూడా పేరు పొందిన వ్యక్తి. ఈ జీవన్ రెడ్డి ఆస్తులు ఏమిటి, జీవన్ రెడ్డి ఏం చేస్తున్నాడు ఏంటి అనేది వెంటనే ఫస్ట్ జీవన్ రెడ్డి అంటే తొలి వికెట్గా కూడా భావించవచ్చు. ఇప్పుడు అక్కడ ఆర్మూరు ప్రాంతంలో ఆర్టీసీకి సంబంధించిన స్థలంలో ఒక మాల్ నిర్మించాడు, బాగానే ఉంది. మాల్ నిర్మించిన తర్వాత దానికి సంబంధించిన లీజ్ 7 కోట్ల రూపాయలు ఆర్టీసీకి కట్టాలి, కట్టలేదు. అద్దె చెల్లించాలంటూ, లీజ్ చెల్లించాలంటూ వాళ్ళు ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా దానికి ఆయన స్పందించలేదు. ఆ తర్వాత అదే మాల్ నిర్మాణం కోసం ఆయన ఒక దాదాపు ఎంతంటే 45 కోట్ల రూపాయలు స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి అప్పు తీసుకున్నాడు. ఆ అప్పు చెల్లించలేదు. కనుక స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏం చేసింది, జీవన్ రెడ్డికి నోటీసులు ఇచ్చింది. ఇప్పుడు ఈ నోటీసులకు ఆయన జవాబు చెప్తాడా లేకుంటే ఆ డబ్బులు చెల్లిస్తాడా ఏమిటనేది మనం చూడాలి. ఇదంతా ఇప్పుడు 2017 నుంచి జరుగుతున్న స్టోరీ ఇది ఆర్మూర్లో. ఆయన 2014, 2018లో రెండుసార్లు గెలిచిన ఎమ్మెల్యే. అటువంటి జీవన్ రెడ్డికి సంబంధించిన అవినీతి బయటపడుతున్నప్పుడు మిగతా బీఆర్ఎస్కు సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలనండి, లేకుంటే ఇప్పుడు ప్రజెంట్గా ఎవరైతే కొంతమంది ఎలక్ట్ అయ్యారో 39 మందిలో కొంతమంది పైన కూడా రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా దృష్టి సారించినట్టుగా కనిపిస్తుంది. ఏ ఎమ్మెల్యే, ఏ ఎమ్మెల్సీ అసలు వాళ్ళు ఆ పదవులు తీసుకోవడానికి ముందు వాళ్ళు ఎట్లా ఉన్నారు, వాళ్ళ జీవన శైలి ఏమిటి, ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమిటి అనే దానికి సంబంధించి జస్ట్ ఎట్ ఏ గ్లాన్స్ చూస్తే అందరికీ అర్థమైపోతుంది. అసలు బీఆర్ఎస్ ఓడిపోవడానికి కారణాలలో అదొక ప్రధానమైన అంశం మనందరికీ తెలుసు. సిట్టింగ్ ఎమ్మెల్యేల పైన ఎందుకు వ్యతిరేకత వచ్చింది అని అంటే కారణం ఇదే. తమ ముందు స్కూటర్ నడుపుకుంటూ వెళ్ళిన వాడు, తమ ముందు ఆటో రిక్షా నడుపుకుంటూ వెళ్ళినవాడు, లేకుంటే తమ ముందు ఆటోలో ప్రయాణించిన వ్యక్తి హఠాత్తుగా వందల వేల కోట్లకు ఎట్లా పడగెత్తే అవకాశం ఉంది, దీనికి సంబంధించిన లాజిక్ ఏమిటి, అసలు దీనికి సంబంధించిన ట్రిక్ ఏమిటి అనేది ప్రజల్లో బాగా బలంగా నాటుకుపోయింది. ప్రజలు ఎప్పుడైనా కూడా తమ కళ్ళ ముందు ఏమి జరుగుతోందో, తమ కళ్ళ ముందు ఏమి చూస్తున్నారో దాన్ని వాళ్ళు గ్యారంటీగా క్యాచ్ చేస్తారు. సో ఆహా, ఈ రకంగా వీళ్ళు అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారు, లేకపోతే ఇంత సంపద ఏ రకంగా వచ్చింది. మీకు ఇంకొక విషయం చెప్పాలి వ్యూవర్స్కి. గోదావరికి అటు ఇటు అంటాం మనం, అంటే అటువైపు గోదావరికి అటువైపు ఈస్ట్ సైడ్ ఉండే ఉండిన ఎమ్మెల్యే, ఇటువైపు ఉన్న ఎమ్మెల్యే అనుకుందాం. ఇది కరీంనగర్ సైడ్, అటు ఆదిలాబాద్ సైడ్. ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా, అంటే ఇప్పుడు వాళ్ళిద్దరు ఓడిపోయారనుకోండి, ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా మొత్తం గోదావరిని కొల్లగొట్టారన్న ప్రచారం ఉంది, ఆరోపణలు ఉన్నాయి, విమర్శలు ఉన్నాయి. అది అందరికీ తెలుసు. ఇప్పుడు మంత్రి నుంచి ఎలక్ట్ అయిన శ్రీధర్ బాబుకు తెలుసు, అటువైపు మన ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ నాయకులకు కూడా తెలుసు ఈ BRS ఎమ్మెల్యేలు చేసిన నిర్వాకం, వీళ్ళు ఎంత మేరకు కొల్లగొట్టారనేది వ్యవహారం, గోదావరిని ఏ రకంగా గుల్ల చేశారు, అట్లాగే ఈ ప్రాజెక్టులు నిర్మాణం సందర్భంగా ఏ మేరకు లూటీ చేశారు, ఇవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే ఫోర్కాస్ట్ చేస్తున్నాను. జీవన్ రెడ్డి ఎపిసోడ్ బయటకు వచ్చిన కారణంగా, బయటకు వస్తున్న కారణంగా మిగతా ఎమ్మెల్యేలు అంటే మిగతా నాయకుల పైన కూడా గ్యారంటీగా ఇటువంటి అంటే ప్రభుత్వం వైపు నుంచి అంటే వాళ్ళు ఏమేమి చేశారు, ఎట్లా చేశారు, లోన్లు తీసుకుని ఎట్లా ఎగ్గొట్టారు, లేకపోతే ఇంకో రకంగా భూములను ఎట్లా కొల్లగొట్టారు, ఫామ్ హౌస్ ఎట్లా నిర్మించుకున్నారు, వీటన్నిటికి సంబంధించి కూడా దర్యాప్తు జరిపే అవకాశం ఉంది. దర్యాప్తు జరిపినప్పుడు మరి ఎవరెవరిపైన వేటు పడుతుందో, ఎవరెవరు చంచల్గూడ జైలుకు వెళ్లాల్సి వస్తుందో, ఎవరెవరు కోర్టు మెట్లెక్కాల్సి వస్తుందో, లేకుంటే ఎవరెవరు కేసులను ఎదుర్కోవాల్సి వస్తుందో మనకు తెలియదు. మొత్తం మీద అయితే రేవంత్ రెడ్డి ఆయన అయితే ఎవరిని విడిచిపెట్టే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఎవరైనా కానీ ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే మనం చూస్తూనే ఉన్నాము. జెన్కోకు సంబంధించిన ప్రభాకర్ విషయంలో కానీ, లేకుంటే టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి విషయంలో కానీ, మరొకరి విషయంలో కానీ ఆయన రాజీ లేని ధోరణితోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటివరకైతే ఉన్నారు. రాజీ లేని ధోరణితో ఎట్టి పరిస్థితుల్లో అవినీతి ఆరోపణలకు గురైన వాళ్ళు, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఎవరైనా సరే, ఉన్నతాధికారుల, రిటైర్ అయిన వాళ్ళ, లేకపోతే ఎమ్మెల్యేల, మంత్రుల, ఎంపీల అని చూడదలుచుకోలేదు. వాళ్ళందరిపైన కూడా మొత్తం వాళ్ళ చిట్టా అంతా కూడా తయారు చేసి వాళ్ళపైన ఒక్కొక్కరిపైన చర్యలకు పూనుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇప్పటికిప్పుడు జరగకపోవచ్చు. సో మెల్లగా స్లోగా ఒకరి తర్వాత ఒకరికి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా బయటకు తీసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. Thank you very much.